హాయ్ అండి అందరికీ. ఫస్ట్ మనకు ఆషాఢ మాసం వచ్చిందంటే మనకు ఫస్ట్ గుర్తొచ్చేది గోరింటాకు అనమాట. మేము విజయవాడకి వెళ్ళాము. విజయవాడకి వెళ్ళేటప్పుడు గూడూరు నుంచి విజయవాడకి వెళ్తుంటే ఫుల్ హైవేలో డివైడర్ పైన ఫుల్ గోరింటాకు చెట్లు అసలు గూడూరు నుంచే స్టార్ట్ అయింది. మీరు ఎప్పుడైనా ఆ సైడ్ వెళ్ళినప్పుడు చూసి కోసుకొని ఫుల్గా కోసుకొచ్చుకున్నాం అనమాట. ఇంకా ఫుల్గా నేను మా పాప పెట్టేసుకున్నాను అనమాట. ఇందులో ఒక చిట్కా చెప్తాను, మీకు తెలియచ్చు తెలియకపోయి ఉండొచ్చు, నాకు తెలిసిన మాత్రం మీకు చెప్తాను, మీకు షేర్ చేసుకుంటాను అనమాట. ఏంటంటే గోరింటాకు అని చాలామందికి పెట్టుకోవాలనిపిస్తుంది, కానీ గోరింటాకు పెట్టుకున్నాక చాలా టైం పడుతుంది కదా డ్రై అవ్వడానికి. సగం దానికోసం పెట్టుకోరనమాట, చాలాసేపు పెట్టుకోవాల్సి వస్తుందని. అలా కాకుండా త్వరగా మీకు రెడ్గా అవ్వడానికి బాగా పండడానికి నేను చిట్కా చెప్తాను. మనం గోరింటాకు పెట్టుకున్న తర్వాత ఒక 1 అవర్ అలా ఉంచేసుకొని ఆకు మొత్తం తీసేయాలన్నమాట. ఆకు మొత్తం తీసేసి హ్యాండ్ వాష్ చేయకూడదు. ఈవినింగ్ నైట్ ఒక 1 అవర్ ముందు పెట్టుకొని ఒక 1 అవర్ ఉంచేసుకొని హ్యాండ్ వాష్ చేయకుండా ఆకు మొత్తం తీసేసి ఎక్స్ట్రా ఏమైనా మన చేతికి ఆకు మిగిలి ఉంటే ఆకు మొత్తాన్ని వేరే మెత్తటి క్లాత్ ఏమన్నా ఉంటే తుడిచేసేయండి, వాష్ చేయొద్దు. మార్నింగ్ లేసి వాష్ చేయండి, బాగా రెడ్గా పండుతుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. నైట్ రిమూవ్ చేసినాక అలానే వాష్ చేయకుండా పడుకుంటాను నార్మల్గా అయితే. నేను మార్నింగ్ మాత్రం వాష్ చేస్తాను. మనకైనా పిల్లలకైనా కూడా, పిల్లలకి మెయిన్ అండి అసలు ఒక హాఫ్ అన్ అవర్ పెట్టేసుకొని కడగకుండా మార్నింగ్ వాష్ చేసామంటే బాగా రెడ్గా పండుతుంది. ఇంకోటి ఏంటంటే మనం కూడా పిల్లలకి పెట్టినప్పుడు మనం నైట్ పడుకుంటాం కదా, బట్టలకి అలా అవుతుంది అలాంటి భయం ఏం లేకుండా ఫ్రీగా ఆకు మొత్తం తీసేసిన తర్వాత క్లాత్ తుడిచేసి మనం పడుకున్నామంటే బట్టలకి ఏమవ్వదు, అసలు ఇంకా ఏ ప్రాబ్లం ఉండదు అనమాట. హ్యాపీగా రెడ్గా పండుతుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఫాలో చేయండి, లైక్ చేయండి. Thank you.